జర్మనీలో జరిగిన ఒక నిజమైన సంఘటన మీ ముందుకు తీసుకొచ్చాను. ఒక రోడ్ మీదంట ఒక చిన్న పిల్లవాడు, తన పేరు కెళ్ళి, తను కూరగాయలు అమ్ముకుంటూ చదువుకుంటూ ఉండేవాడంట. తన పాపం అనాథ, తనకి డబ్బులు ఉండేవి కదంట, తినటానికి తిండి కూడా ఉండేది కాదంట. పాపం కూరగాయలు అమ్ముకుని అంతో కొంత సంపాదించేవాడంట. ఒక రోజంట చాలా ఎండగా ఉందంట. పాపం తినటానికి తిండి లేదు, తాగటానికి నీళ్ళు లేవు. అమ్ముతానే ఉన్నారు, ఎవరు వచ్చి ఏం కొనుక్కోవట్లేదంట. దాంతో ఆ పిల్లవాడిక సరేలే అని తన ఉండే స్థలానికి వెళ్దామని వెళ్తా ఉంటాడు. ఆ సమయాన ఒక ఇంటి ముందు పాపం కళ్ళు బాగా తిరిగేసరికి తను వెంటనే కింద పడిపోతాడు, కూలిపోతాడు. దాంతో ఏంటబ్బా శబ్దమని ఆ ఇంట్లో ఉన్న ఆవిడ వచ్చి తలుపు తీసి చూసిద్దంట. చిన్న పిల్లోడు పాపం అలా కింద పడిపోయి ఉండేసరికి చాలా బాధేసి ముందు లేపి ఏమైంది నాయన, ఎందుకు కింద పడిపోయావని అడిగి దాని తర్వాత మంచినీళ్ళు తెచ్చిచ్చిందంట. అప్పుడు అంటాడు అప్పుడు అంటాడు అమ్మ బాగా ఆకలిగా ఉంది అంటే వెంటనే వెళ్ళి ఆమె వండుకున్న దాంట్లో కొంచెం అన్నము మజ్జిగ తీసుకొచ్చి ఆ పిల్లవాడికి చాలా ప్రేమగా ఇచ్చింది. దాంతో పిల్లవాడు చాలా ఆనందించి ధన్యవాదాలు చెప్పుకుంటాడు. వెంటనే మళ్ళా వెళ్ళి ఆమె కొంత డబ్బులు తీసుకొచ్చి ఆ పిల్లవాడికి ఇచ్చింది. ఆమె చేసిన ఇంత సహాయానికి ఆ పిల్లవాడు చాలా సంతోషపడతాడంట. అలా కూరగాయలు అమ్ముకుంటూనే చదువుకుంటూ గవర్నమెంట్ డాక్టర్ అవుతాడు. ఇక గవర్నమెంట్ డాక్టర్ అయ్యి వేరే వాళ్ళకి సహాయం చేస్తూ అద్భుతంగా తన ఫీల్డ్లో తను రాణిస్తూ ఉంటాడు. ఇక్కడ ఏం జరిగింది, పెద్ద ఆవిడికి పెద్ద ఆవిడంటే ఇక వృద్ధురాలు అయిపో అయిపోతాంతో పిల్లలు అనుకుంటారు ఇంకేం పనికి వచ్చింది మనకి ఈవిడ అని బయటకు పంపించేస్తారు. ఇక ఆ బాధతో ఆ చలిలో ఆమె తట్టుకోలేక పాపం ఆమెకి బాగా గుండె బాగా నొప్పి వస్తుందంట. అలా విలవిల్లాడిపోతూ ఉంటుంది. ఆ సమయాన కార్లో వెళ్తున్న కెళ్ళి ఆమె ఆమెని గమనిస్తారు. ఎందుకో ఒక నిమిషం ఆగి ఆమెని తీక్షణంగా చూస్తారు. ఈమెను ఎక్కడో నేను చూసాను, నాకు ఎందుకో గుర్తొస్తుంది ఈవిడ అని ఇంకొక నిమిషం చూసేసరికి అవును కదా, ఈమె వల్లే నేను ఇంత అద్భుతంగా ఉన్నాను, ఈమె చేసిన ఇంత సహాయమే నన్ను ఇంత స్థాయికి తీసుకొచ్చింది, ఈమెకి నేను వెంటనే వెళ్ళి సహాయం చేయాలి అంటూ ఆమెను తీసుకెళ్ళి కారు ఎక్కించి ఆయన ఇవ్వగలిగినంత ట్రీట్మెంట్ ఇస్తారంట. దాని తర్వాత ఆమెని బతికించుకుంటారు, ఆమె సరిగ్గా కోలుకుంటారు. అప్పుడు ఆమె అనుకుంటారు, నాకు ఇంత ట్రీట్మెంట్ చేయించారు, నా దగ్గర డబ్బులు లేవు కదా అనేసరికి ఆమె దగ్గర బిల్ ఏమొచ్చింది తెలుసా, your bell bill is already paid అని వచ్చిందంట. ఏంటబ్బా నేను ఎప్పుడు కట్టాను, నా పిల్లలు కూడా నన్ను బయట పడేశారు కదా, ఎవరబ్బా కట్టిందని వెళ్ళాలని అడుగుతారు. అమ్మా అదిగో ఆ డాక్టర్కి వెళ్ళి ఉన్నారు కదా ఆయనే కట్టారంట. బాబు ఇట్లా నా బిల్ నువ్వెందుకు కట్టావు అనేసరికి, అమ్మా నువ్వు ప్రేమగా నాకు అన్నం పెట్టావు, నాకు చదువుకోవడానికి డబ్బులు ఇచ్చావు, దాని తర్వాత నేను మూర్చపోతే నాకు నీళ్ళు ఇచ్చావు, ఇంత అద్భుతంగా నన్ను ఆ రోజు కాపాడావు చూడు, అదే నేను ఈరోజు ఇలా కాపాడిందమ్మా. నువ్వు మంచి చేయటానికి ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు, అందుకే నేను ఇంత మంచి స్థాయిలో ఉన్నాను. నిజంగా నీలాంటి వాళ్ళు ఇంకా ఎంతోమంది ఉంటేనే ఈ దేశం చాలా అద్భుతంగా వెళ్తుంది. దేశమే కాదు, ఈ జగం కూడా అద్భుతంగా మారిద్దమ్మా. సహాయం చేయడానికి ఎవరు కూడా ఒక క్షణం ఆలోచించకూడదు. నీలాంటి మాతృమూర్తులు నిజంగా నాకు ఎంతో ఆనందంగా ఉంది. తల్లి నీ చేసిన సహాయం నేను ఎప్పటికీ మర్చిపోనంటూ ఆమెను చక్కగా చూసుకుంటారంట. అప్పుడంట ఆ ముసలావిడికి అనిపించింది, భగవంతుడా నువ్వు ఇంకా ఉన్నావు నాయన, నిజంగా నువ్వు ఉండటం వల్ల ఇంత అద్భుతంగా జరుగుతుంది. ఆ సంఘటన ఒకసారి గుర్తెచ్చుకుని నిజంగా ఆనంద బాష్పాలు కార్చేస్తారంట ఆవిడ. నిజంగా భగవంతుడే నన్ను ఆ రోజు సహాయం చేయడానికి ప్రోత్సహించారు, ఈరోజు అది నాకు ప్రాణాలు కాపాడిందని చాలా సంతోషిస్తారు. అప్పుడు కెళ్ళి అనుకుంటారు, ఎన్ని రోజులని ఈవిడ ఇలా పాపం అనాథగా ఉంటుంది, ఆ రోజు నన్ను ఆదుకున్నారు, ఇప్పుడు ఎలా అలా ఈ అమ్మని వాళ్ళ ఇంటికి చేర్చి అమ్మ గొప్పతనం వాళ్ళకి తెలపాలి, నాకు ఎటు అమ్మ లేదు కానీ ఈమె నాకు ఎంతో ప్రేమగా అన్నం పెట్టింది, మరి ఆమెకి నేను ఈ మాత్రం సహాయం మళ్ళీ తిరిగి చేయాలి కాబట్టి అని వెళ్ళి ఆ పిల్లలతో మాట్లాడి అమ్మ గొప్పతనం చెప్పి మళ్ళా ఆ అమ్మని తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో సురక్షితంగా చేరుస్తారు. మరి ఇక్కడతో కథ కంచికి మనం ఇంటి, కానీ నిజంగా ఈ స్టోరీ నిజంగా జరిగిన ఇన్సిడెంట్. మరి అలాంటి వాళ్ళు కూడా ఉండటం వల్లే ఈ ప్రపంచం ఇంత అద్భుతంగా ఉంది. కొంతమంది అనుకుంటారు నిజంగా సహాయం చేస్తే మనకేంట్లే అబ్బా అనుకుంటాం, కానీ గుర్తుపెట్టుకోండి, సహాయం చేస్తే అది ఖచ్చితంగా మన దగ్గర తిరిగి వచ్చింది. సహాయం చేయడానికి క్షణం కూడా ఆలోచించకండి. ఎలా అయితే మనం మంచి చేస్తే మనకి మంచి తిరిగి వచ్చింది. కాబట్టి ఎప్పుడు మంచి చేయడానికే చూడండి, మంచి చేయండి. మీకు ఒకవేళ ఎవరైనా సహాయం కోరొస్తే వాళ్ళకి మీరు సహాయం చేయండి మిత్రులారా, ఖచ్చితంగా భగవంతుడు మీకు మెచ్చుతాడు. ఇట్లు మీ లీలాశ్రీ, Free Gurukul.